ఎందుకంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా ప్రేమ ఉంటుంది. ఓవైసీ అనేవాడి జీవితాన్ని సెటిల్ చేసింది రాజశేఖర రెడ్డి.
హ్మ్.
ఇదివరకు పాత బస్తీలో 3 సీట్లు 4 సీట్లు వస్తుండే వీళ్ళకి.
హ్మ్.
పార్లమెంట్ సీట్లు నెక్ టు నెక్లో కొట్టుకు సావాల్సి వచ్చేది.
హ్మ్.
అట్లాంటిది 2006లో ఈ నియోజకవర్గాల పునర్విభజన బిగినాయి. 2009 ఎన్నికల నాటి కొత్త సీట్లు.
హ్మ్.
ఆ టైంలో రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? ఓవైసీ రాజశేఖర రెడ్డికి ఫేవరబుల్గా మొత్తం ముస్లిం ఓట్లన్నీ ఒక చోటకు పోలరైజ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 60% దాకా ముస్లిం ఓట్లు ఉంటాయి పాత బస్తీలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో.
హ్మ్. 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 హ్మ్.
అట్లా మార్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకే ఉంది, నేను హైదరాబాద్లో చేసిన టైంలో ఆసిఫ్ నగర్లో ఉండేవాడిని.
హ్మ్.
ఆసిఫ్ నగర్లో నాకు ఓటు ఉంది అక్కడ.
హ్మ్.
ఎక్కడ వేస్తే ఎక్కడ ఏ నియోజకవర్గమో తెలుసా? ఆసిఫ్ నగర్ అంటే మీకు తెలుసు కదా, పాత బస్తీలో ఆ పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఉంటుంది కదా, చాంద్రాయణగుట్ట ఇవన్నీ ఆ రూట్లోనే కదా అవన్నీ.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. అవును.
ఆసిఫ్ నగర్లో ఉన్న నా ఓటు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధికి వస్తుంది, నేను హిందువుని కాబట్టి.
హ్మ్. హుహు. హుహు.
అదే నేను ముస్లిం అయి ఉంటే అక్కడే లోకల్ నియోజకవర్గానికి వచ్చి ఉండేది.
హ్మ్. హ్మ్.
అది ఒక గేమ్ అనమాట.
హ్మ్.
అట్లా ఉంటాయి ఇవన్నీ.
బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీకి ముస్లిం ఓట్లు పడవు అనే ప్రచారం ఉంది. అది నిజంగా ఇప్పుడు కనిపిస్తుందా దాని ఎఫెక్ట్ ఈ ఎన్నికల్లో?
ఇప్పుడు వాస్తవంగా మొదటి నుంచి బీజేపీతో పొత్తని కాదు, పాడు కాదు.
హ్మ్.
SC ST minorities Congress vote bank.
అంటే పొత్తు లేకపోతే ముస్లిం ఓట్ బ్యాంక్ టీడీపీకి అనుకూలంగా ఉంటుంది. పొత్తు పెట్టుకోవడం వల్ల మాత్రం ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ దూరం అవుతుంది.
అది అమాయకులు సబ్జెక్ట్ పెద్దగా లేనోడు మాట్లాడుకునేది. నేను అనేది ఎస్సీ ఎస్టీ మైనారిటీస్లో అవిద్య ఎక్కువగా ఉండటం వల్ల, వాళ్ళు ఒక మాస్ ఫాలోయింగ్ అవడం వల్ల తరతరాలుగా కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కింద ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
మన దక్షిణాదిలో మరీ ఎక్కువగా అనమాట. ఆ కాంగ్రెస్ లెగసీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుంది కాబట్టి వాళ్ళకి అయ్యి వెళ్తున్నాయి.
హ్మ్.
దాంట్లో 100కి 100 వెళ్ళరు వాళ్ళు, 80% అటు ఉంటా వస్తున్నారు, 20% ఇటు వస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ 20% కూడా బీజేపీ నుంచి బీజేపీ కారణంగా అటు లాక్కోవాలని వైసీపీ ఫీల్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే టోటల్ 51 నియోజకవర్గాలలో వాళ్ళకి సంబంధించి ప్రభావవంతమైన పాత్ర ఉన్నది. అంటే జయాపజయాల్ని నిర్దేశించే 10,000 ఓట్లు, 20,000 ఓట్లు, 30,000 ఓట్లు ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి ఓట్లు ఉన్నటువంటి చోట్ల నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకే 8 సీట్లు ఇచ్చింది అది.
హ్మ్.
వీళ్ళు అందుకే సంక్షేమ పథకాలు అనేది అనౌన్స్ చేస్తే అందులో నుంచి ఓ సగం మంది ఇటుకు వచ్చేస్తారు అన్నట్టు వీళ్ళు నమ్ముతున్నారు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్నటువంటి కారణంగా గతంలో తెలుగుదేశానికి వాళ్ళు దూరం అయ్యారు. అది కాంగ్రెస్ అడ్వాంటేజ్ తీసుకుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే కరెక్ట్గా బాబ్రీ ఇన్సిడెంట్ అప్పుడు చంద్రబాబు ఎటు ఉన్నాడు ప్రాక్టికల్గా?
హ్మ్. అవును. హ్మ్.
అటు పక్కనే ఉన్నాడు కదా.
హ్మ్.
దానికి తోడు ఆ తర్వాత కూడా వాళ్ళతోనే మమేకమై ఉండటం వల్ల జరిగినటువంటి ప్రక్రియ.
హ్మ్.
అందువలన ఆయనకి అదొక డిసడ్వాంటేజ్ అయింది. దాన్ని అడ్వాంటేజ్ కింద మార్చుకోవడం కోసం ఇట్లాంటి పథకాలు చేస్తున్నారు. ఎందుకు? భవిష్యత్తులో తన కొడుకు ముఖ్యమంత్రి కావాలన్నా ఈ ఓట్ బ్యాంక్ ఎక్కడైనా మైనస్ అవుతుందేమో అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్.
ఇంకోటి తమకు శత్రువులు కాకూడదు ముస్లింలు అన్నటువంటి ఫీలింగ్ కూడా.
ముస్లిం సమాజానికి అసదుద్దీన్ ఓవైసీ ఇచ్చిన పిలుపు బీజేపీకి నష్టం.